శుభే శోభన ముహూర్తే మహా ఓం ఓం సుముహూర్తో అస్తు సుముహూర్త అనుముహూర్త సుముహూర్తో అస్తు అనుముహూర్త సుముహూర్తో అస్తు సుముహూర్తకాలే సూర్యాదీనం నవానాం గ్రహణం అత్యంత ఆలోచన అనుకూల్యత ఫలసిద్ధి రస్తో ఇద్దరు పట్టుకుని భార్య భర్తలు కూడా దాంట్లో ఉంటుంది. వాస్తు పురుష
జై వాసవి అండి అందరికీ. ఏంటి హడావిడి అని చెప్పేసి అనుకుంటున్నారా? ఏంటిది ఇది అర్థం కావట్లేదా? ఏం లేదండి, రీసెంట్గా మా అత్తయ్య గారు, మావయ్య గారు వీళ్ళందరూ, మా చిన్న అత్తయ్య గారు వాళ్ళు అందరూ కలిసి గరుకు స్తంభం ప్రతిష్ఠించారనమాట. సో ఆ ఈవెంట్ని మేమందరం మెమరబుల్గా ఉంచుకోవాలి. మళ్ళీ అది మన ఫోన్లో ఉన్న ఎక్కడో చోట మిస్ అయిపోద్ది. ఇలాంటి కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అని చెప్పేసి కొన్ని తెలుస్తూ ఉంటాయి అందరికీ కూడా, ఇలాంటివి కూడా ఉంటాయి అని తెలుస్తుంది అని చెప్పి మీ అందరికీ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
శ్రీమన్మహాదేవ నమో హిరణ్యవాగే నముఖేభ్యో హరితేజేభ్య నమసారాయ నముఖేభ్యో హరితేజేభ్య నమసారాయ
గోసేవలో చాలా ప్రముఖమైన సేవ గరుకు స్తంభాన్ని ప్రతిష్ఠించడం కూడా. ఇది మెయిన్గా ఒక శివలింగం ఆకృతిలో ఉంటుంది, ప్లస్ కాకపోతే గరుకుగా ఉంటుందన్నమాట. ప్రజెంట్ ఈ గరుకు స్తంభానికి బదులు టెక్నాలజీ యూజ్ చేసే వాళ్ళందరూ గ్రూమింగ్ బ్రష్ అనేది యూజ్ చేస్తున్నారు. బట్ న్యాచురల్గా ఉండే వాటిని అన్నిటినీ వదిలేసి మనం ఆర్టిఫిషియల్గా ఎన్ని చేసినా అవన్నీ మెషినరీ మేడ్, మ్యాన్ మేడ్ని అలా మ్యాన్ అవసరం లేకుండా అదంతా జరిగేది కాదు. బట్ ఆవుకి దానంతట దానికి ఏదన్నా సెల్ఫ్గా చేసుకోగలిగింది అయితే ఇలాంటి స్తంభాలు అనేది నాకు చాలా ప్రిఫరబుల్గా అనిపించినాయి. అసలు ఎందుకు ఈ గరుకు స్తంభాన్ని పెడతారు అంటే, ఆవుకి ఎక్కడ దురద వచ్చినా దాని తోకతో కానీ లేదు తలతో కానీ తీసుకెళ్ళి దురద పుట్టిన ప్లేస్లో గో గోక్కోగలుగుతుంది. బట్ దాని చెవు వెలక కానీ ఈ గంగడోలు అంటారు కదా, సో ఆ ప్లేసెస్లో దురద వచ్చినప్పుడు, నెక్స్ట్ కంటి కింద అట్లాంటి ప్లేసెస్లో దురద వచ్చినప్పుడు పాపం చాలా ఇబ్బంది పడుతుంటుంది. ఈ గోసేవకి ఎవరైనా వెళ్ళుంటే ఐడియా ఉండి ఉంటుంది. అసలు మనం వాటిని ప్యాంపర్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాయి. బట్ ఎవ్రీ టైం అనేది మనము చెయ్యం కదా, ఏదో వన్స్ ఇన్ ఏ వైల్ మన బర్త్డేస్కో లేకపోతే యానివర్సరీస్కో వాటికి వెళ్ళి ఆ రోజులను వెళ్ళి మనం చేసుకుంటాం. అందరి ఇళ్ళల్లో ఆవులు ఉండాలి ఇలాంటిది అనేది కూడా కొంచెం కష్టమే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో. సో ఎవరి జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ వల్ల ఏదన్నా కానీ కొంచెం కష్టం కాబట్టి అట్లీస్ట్ గో సంబంధించిన ప్లేసెస్ ఉంటాయి కదా, ఆవులకి సంబంధించిన ప్లేసెస్, అలాంటి ప్లేసులు ఇలాంటి స్తంభాలు పెడితే అట్లీస్ట్ వాటంతటా అవి దాన్ని ఏమంటారు దురద పుట్టినప్పుడు గోక్కోవడం ఇలాంటివి చేయటం వల్ల కూడా దాని నుంచి చాలా ఏమంటారు మంచి జరుగుతుందని చెప్పి చాలామంది సిద్ధాంతులు చెప్పినవి కూడా ఉన్నాయి. అది మీరు కావాలంటే వాళ్ళ ద్వారా తెలుసుకోండి. నాకైతే తెలిసిన ఇష్యూ ఏంటంటే అట్లీస్ట్ ఆవుకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. మనం మన చేతితో చేయకపోయినా అట్లీస్ట్ ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు చేయడం వల్ల కూడా మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదా. అందుకోసం ఇది చేస్తుంటే వెళ్ళాము. సో మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని చెప్పి పోస్ట్ చేస్తున్నాను, చూడండి. Thank you. జనరల్గా భూమి పూజ ఏ రకంగా అయితే చేస్తామో అదే రకంగా, అంటే భూమిలో నుంచి ఈ స్తంభాన్ని మనం తవ్వి దాంట్లో పెట్టడం వల్ల, సో భూమిలో ఏవైతే భూమి పూజకి సంబంధించి ఏమైతే చేస్తారో అవన్నీ చేసిన తర్వాతే ఈ ప్రొసీజర్ అనేది చేస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే, మా సేవ, మా ఈ చిన్న సేవ కనుక మీకు నచ్చి నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, thank you so much. Please like, share and subscribe my channel.